పాండవులు అరణ్యవాసం ముగించుకొని రాజ్యభాగాన్ని అడగక ముందే వారిని తిరిగి అరణ్యాలకు పంపే మార్గం ఆలోచించండి అని దుర్యోధనుడు తన మంత్రులను ఆదేశించాడు. సభలో అందరూ నానా విధాలుగా చెప్తుంటే భీష్ముడు మాత్రం పాండవులు బాహుబలంలోనూ బుద్ధి బలంలోనూ అసమానులు, దైవబలం కూడా వారికి తోడైంది కనుక వారిని ఆపడం మనం అసంభవం. నాకు పాండవులు మీరు సమానులు, కానీ నువ్వు అడిగావు కాబట్టి చెప్తున్నాను. పుణ్యాత్ముడైన ధర్మరాజు ఏ రాజ్యంలో ఉంటే అక్కడ సుభిక్షంగా ఉంటుంది, అక్కడ ప్రజలు ధర్మవర్తులై ఉంటారు, అక్కడ పశు సంపద అభివృద్ధి చెందుతుంది. కనుక అలాంటి దేశాన్ని గుర్తించి అక్కడ వెతికించడం మంచిది అని చెప్పాడు. దానికి దుర్యోధనుడు, కీచకుడు, భీముడు, శల్యుడు, బలరాముడు అసమాన బలాఢ్యులు. వారిలో వారే ఒకరినొకరు గెలవాలి. కీచకుడిని గంధర్వుడు ఎవరో చంపాడని తెలిసింది. కీచకుడిని చంపాలంటే మిగిలిన ముగ్గురులో ఒకరు మాత్రమే చంపాలి. బలరాముడు, శల్యుడు మత్స్యదేశానికి దూరంగా ఉన్నారు కనుక వారు చంపలేరు. ఉపకీచకులతో సహా కీచకుని వధించిన గంధర్వుడు అజ్ఞాతవాసంలో ఉన్న భీముడై ఉండవచ్చు. తాతగారైన భీష్ముడు చెప్పిన లక్షణాలు మత్స్యదేశంలో కనబడుతున్నాయి కనుక మనం పాండవుల కొరకు మత్స్యదేశంలో వెతకడం మంచిదన్నాడు. దుర్యోధనుని మాటలు విన్న త్రిగర్త దేశాధిపతి, ఇంతకు పూర్వం కీచకుడు నన్ను యుద్ధంలో గెలిచాడు. ఇప్పుడు నేను అతని మీద యుద్ధం చేయడం వీలు కాదు. కాబట్టి నేను విరాట్ను ఓడించి అతని పశుధనం పట్టుకుని వస్తాను. అలాగే పాండవుల జాడ కూడా తెలుసుకుంటాను అని చెప్పాడు. దుర్యోధనుడు తన వ్యూహాన్ని ఇలా వివరించాడు. ముందుగా సుశర్మ తన బలగాలతో వెళ్లి ఒకవైపు గోవులను మళ్లిస్తాడు. విరాటుడు సుశర్మతో యుద్ధానికి దిగుతాడు. మరునాడు మనం మరొక వైపు నుండి విరాట్ను గోవులను పట్టుకుందాం. అప్పుడు గత్యంతరం లేక పాండవులు మనతో యుద్ధానికి వస్తారు అని చెప్తాడు. సుశర్మ తన సైన్యాలతో మత్స్యదేశంపై దండెత్తుతాడు. విరాటుడు యుద్ధానికి సిద్ధమవుతుండగా ధర్మరాజు విరాటునితో, మహారాజా, నేను ఇదివరకు ఒక ఋషి వద్ద ఎన్నో శాస్త్రాలు అభ్యసించాను. నాకు యుద్ధం చేయడంలో నైపుణ్యం ఉంది. తమరు యుద్ధానికి వెళ్తుంటే నేను ఊరుకుండడం న్యాయమా? నేను కూడా మీతో యుద్ధానికి వస్తా అని చెప్పాడు. విరాటుడు దానికి ఒప్పుకున్నాడు. వెంటనే ధర్మరాజు తన తమ్ముళ్ళైన భీమ, నకుల, సహదేవులను సైగ చేశాడు. తర్వాత ఏం జరగబోతుందో తెలియాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.